నెల్లూరు నగరంలోని ఆచార్య వీధిలో జై గోల్డ్ నూతన షోరూమ్ ను గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో షోరూమ్ అధినేత రాహుల్ జైన్ పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగర ప్రజలకు అనుగుణంగా వివిధ డిజైన్లను అందుబాటులో ఉంచామని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ షోరూమ్ ను సందర్శించి బంగారు వెండి ఆభరణాలను కొనుగోలు చేయాలని కోరారు. నూతన షోరూమ్ ప్రారంభం సందర్భంగా వివిధ ఆఫర్లను అందిస్తున్నామని స్థానిక ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
బార్కా సెంటర్. మా మా షాప్ పేరు జే గోల్డ్ బై రాహుల్ జైన్. మేము ఇది ఆచారి ఆచారి స్ట్రీట్ నియర్ బార్కా సెంటర్ దగ్గర మేము కొత్త షాప్ పెట్టుకున్నాము, జే గోల్డ్ అనే పేరుతో. ఇక్కడ మా మా షాప్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. యాంటిక్స్లో ఉన్నాయి, కెంపు పచ్చలు ఉన్నాయి. మీకు కలకత్తా స్టైల్ కావాలి, ఆ ఐటమ్స్ ఉన్నాయి, బాంబే స్టైల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. షాప్కి రండి, ఒకసారి చూడండి. ఆ, ఇంకా పేరు కా క్యా తెలుగు?
J Gold by Rahul Jain shop opening అయింది. ఈ షాప్లో అన్ని వెరైటీస్ దొరుకుతాయి. డైమండ్స్, యాంటిక్స్ అన్నీ ఉన్నాయి. So please do visit do visit. Wholesale and retail ధరకే ధరలకి అమ్మబడును. Do visit J Gold by Rahul.
Nellore Nagar సిటీలో మొట్టమొదటి జ్యువెలరీ డిజైనర్ షాప్ అనే అది ఈరోజు మేము ఇక్కడ బార్కా సెంటర్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి ప్రారంభించినాము. మా దగ్గర అన్ని new latest jewellery designing, diamonds diamonds కానీ, కెంపులు, పచ్చలు, కలకత్తా ఐటమ్, బాంబే ఐటమ్, రాజ్కోట్ ఐటమ్, అలాంటిది యాంటిక్ ఐటము, హారాలు, నెక్లె నెక్లెస్లు, గాజులు, చాలా వెరైటీలుగా అన్ని డిజైన్గా మా దగ్గర ఒక ప్రజలకి అందుబాటైన రేట్లో ఉంటుంది. ఇలాంటి ఈరోజు మన నెల్లూరులో ఇలాంటి జ్యువెలరీ షాప్ ఓపెన్ ఓపెన్ చేయడం ఇదే మొదటిసారి. ఈ జ్యువెలరీ షాప్ ఓనర్ కూడా మేము ఆల్రెడీ ఫ్యాషన్ జ్యువెల్ జ్యువెలరీ fashion డిజైనింగ్గా course కూడా చేస్తూ ఉన్నాము. కావున మీరు ప్రజలందరికీ ఒకసారి తెలియజేస్తూ, మీరు ఒకసారి దయచేసి మీరు మా షాప్ దగ్గరికి విచ్చేసి మా దగ్గర ఉన్న డిజైన్ జ్యువెలరీని చూసుకొని మమ్మల్ని ఆశీర్వదించి పోవాల్సిందిగా మేము కోరుతున్నాము.
ఇంకా ఎలాంటి అయినా మీకు మీకు అందుబాటులో ఉన్న రేట్లోనూ, మీకు అందుబాటులో తూకాల్లో కూడా ఆర్డర్ తీసుకొని కూడా ఆలస్యం లేకుండా మీకు మేము ఇచ్చిన టైం ప్రకారం కూడా డెలివరీ చేయబడును. ఒకవేళ మీకు అందుబాటులో ఇక్కడ రావడం కుదరకపోయినా కూడా మీకు హోమ్ డెలివరీ కూడా ఇచ్చే సదుపాటు కూడా మాకు ఉంటుంది. అందుకని మీరు ఒకసారి తప్పకుండా ఈ షాప్కి వచ్చేసి ఈ షాప్లో ఉన్న డిజైన్ జ్యువెలరీని చూసుకొని ఒకసారి మాకు అందరికీ ఆశీర్వదించాలని కోరుతున్నాం.